పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల కోడ్ అమలులో భాగంగా ఎలక్షన్ కమిషన్ మార్గదర్శకాల ప్రకారం ఓటర్లను ప్రలోభపెట్టే నగదు, మద్యం, ఇతర వస్తువుల అక్రమ రవాణాకు చెక్ పెట్టడానికి జిల్లా పోలీస్ యంత్రాంగం గట్టి నిఘా పెడుతూ ముమ్మర తనిఖీలు చేస్తున్నామని జిల్లా ఎస్పీ తెలిపారు. ఈ క్రమంలో మిర్యాలగూడ పట్టణంలోని ఈదులగూడ చౌరస్తా వద్ద డీఎస్పీ మిర్యాలగూడ రాజశేఖరరాజు ఆధ్వర్యంలో మిర్యాలగూడ వన్ టౌన్ సంయుక్తంగా వాహనాలను తనిఖీ చేస్తుండగా మిర్యాలగూడ టౌన్ నుండి కోదాడ వైపు వెళ్తున్న బొలెరో వాహనాన్ని ఆపి తనిఖీ చేయగా వాహనంలో అందాజా ఐదు కోట్ల డెబ్బై మూడు లక్షల రూపాయల విలువ గల బంగారంను రవాణా చేస్తున్నట్లు గమనించి ప్లేయింగ్ స్క్వాడ్ ఫిర్యాదు మేరకు ఇట్టి వాహనంను ముగ్గురు వ్యక్తులను బంగారంతో సహా స్వాధీనంలోకి తీసుకుని విచారణ చేపట్టడైనదని తెలిపారు. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల కోడ్ అమలులో భాగంగా ఎలక్షన్ కమిషన్ మార్గదర్శకాల ప్రకారం ఓటర్లను ప్రలోభపెట్టే నగదు, మద్యం, ఇతర వస్తువుల అక్రమ రవాణాకు చెక్ పెట్టడానికి జిల్లా పోలీస్ యంత్రాంగం గట్టి నిఘా పెడుతూ ముమ్మర తనిఖీలు చేపడుతున్నామని జిల్లా ఎస్పీ తెలిపారు. ఈ కార్యక్రమంలో మిర్యాలగూడ పట్టణంలోని ఈదుగులగూడ చౌరస్తా వద్ద డీఎస్పీ మిర్యాలగూడ రాజశేఖర్ రాజు ఆధ్వర్యంలో G Sudhakar, inspector of police Miryalaguda one town, B Srinivas, sub inspector of police H C V Saidulu, P C S G Hussain, P Nagaraju Miryalaguda one టౌన్ల సంయుక్తంగా వాహనాలను తనిఖీ చేస్తుండగా మిర్యాలగూడ టౌన్ నుంచి కోదాడ వైపు వెళ్తున్న T S zero nine U E twenty four seventy nine number కలిగిన బొలెరో వాహనాన్ని ఆపి తనిఖీ చేయగా వాహనంలో అందాజా ఐదు కోట్ల డెబ్బై మూడు లక్షల రూపాయల విలువ గల బంగారంను రవాణా చేస్తున్నట్లు గమనించి ప్లేయింగ్ స్క్వాడ్ ఫిర్యాదు మేరకు ఇట్టి వాహనమును ముగ్గురు వ్యక్తులను బంగారంతో సహా స్వాధీనంలోకి తీసుకుని విచారణ చేపట్టడమైనదని తెలిపారు.